अरे ऐसा झटका लगे जिया पे पुनर जन्म हुई जाय के पान बना रस वाले पान बना

నేను కన్నా వేసుకుని బతకాలా అక్కర్లేదండి మరి ఇందాక అన్నా అవును మేమందరూ టికెట్ లేకనే ప్రయాణం చేస్తున్నావా అన్నానా అన్నా ఉంటారు సార్ అన్నట్టు మర్చిపోయినా ఇందాక టీసీ చేయి లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇరిసేస్తాను ఇరవై రూపాయలు రూపాయలది అంటే అంటే వెయ్యి రూపాయలు సార్ ఐదు వందలే కాడి అవసరం అంటారా నీకు వివరాలు వదిలేండి నేను ఇస్తాను అమ్మా వంద రెండు ఇచ్చేది కానీ ఇందాక నాకు ఏంట్రా ఎట్టమేంట్రా ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించవు సరే చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూడు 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 అబ్బాయి ఎలా కాదండి మీరు ఎలాగారుతున్నారండి అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి చూడు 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 సరిగా చూడు సరిగా చూడు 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 చూసుకో సరే చూసుకో సరిపోయిందా నేను వస్తాను ఏంటి ఎదురుకోడానికి లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ అవుదామని ఏ రిలాక్స్ అయిపోయిన కానీ సరదాగా బారిన పాడుతుందందా పోరా నీకు పాటలు వచ్చా పాట పాటలు వచ్చండి ఎదో తెలియదారులు చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్తగా పాతే అని అడగలేదు పాడు అంటే పాడతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ నాకు కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ మా వింత ఓకే ఓకే

ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క గాని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క గారు ఏమిటి గజాల ఏమిటి వెధమని చూస్తూ రైతు రైతులు వాడు రమ్మంటున్నారండి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిట్టుగా లేదు పరిస్థితులు వేరు బొక్క ఏమిటండి పరిస్థితి ఏమిటి వాళ్ళతో చెబుతా నా సంగతి తెలియదు వాడికి అడుగు బొక్క రారా రా రారా రే మర్యాద గిర్యాదలు కూడా మాట్లాడదు నేను ఏమన్నా గజాలు అనుకున్నావా ఏంట్రా రెచ్చిపోతున్నా రెచ్చిపోక ఏ ఏం చేస్తా కొడతావా కొడతావా కొట్టాలంటే పెద్ద ఆలోచించా చూసావా ఎంత సింపుల్ అవును రే ఈ సఫారీ నీకు అవసరం ఏంట్రా నచ్చలేదా సార్ మీకు పరమ చండాలంగా ఉంది ఇంకెప్పుడు వేసుకున్నా సార్ వేరబెల్తి డబ్బు ఎందుకు సార్ వేరబెల్తి మీకు తాడు ఇచ్చేవే బాబు నా మాటిని హ్యాండ్స్ ఫ్రీ సార్ అయ్యి బాబు అమ్మో సార్ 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 ఎక్కువ పర్లేదు కానీ ఓ పాట పాడరా ఇప్పుడు దాకా ఎరగ తీసి నాకు పాటలు రావు సార్ మరి ఏమొచ్చరా నీకు ఏవి రావు సార్ ఏ రాకపోతే ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పుకున్నా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ పెట్టి మ్యాన్ ఎక్కేస్తానండి చెయ్యి నాగరాజు గారు చేసుకోండి ఏమి చాలా బాగుంది నువ్వు కూడా సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరు ఇబ్బంది పడతారు ఇదే సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద